ఎవరపెడతాను చెప్పదు నా దగ్గరికి అమ్మినట్టు చెప్పాడా ఎంపీడీఓ చెప్పింద కలిసి చెప్పడానికి చెప్తాను వాళ్ళకి నేను సమాధానం నేను పబ్లిక్ గా మాట్లాడతాను ఎప్పుడు వీడియో కదా

ఇక్కడ నుంచి కదలు చూడను ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్ లోకి వస్తే నేను మీ మీ సచివాలయం కూడా చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావా సంవత్సరం రేపు బయటికి రాకంటే చేసే సృజోగాలు చెప్పుకుంటే తూర్పు కాలంలో చెప్పారు మేము I oh. నేను నా సైన్యం పిలుసుకోమంటారా కాలు వేస్తారా ఇస్తారా మీరు ఎవరో చెప్పండి నాకు అమాయకంగా ఉండి కొంప తీసేస్తారు ఈ సచివాలయం ఉద్యోగులు చెప్పలేనండి చెప్పారా ఆ జిల్లాలో చేయలేదు మేము చేయలేమని అంత చీపు కనబడతాను అంగన్వాడి గారి గత మీకు ముందు నాకు కాలు వేసి ఇస్తారా ఎవరో చెప్పండి మీరు సమాధానం సమాధానం నేను నేస్తాను కాలు మిమ్మల్ని అందరూ నిడిచి మీ అన్ని

పదిహేను మంది చెప్పాను అప్పటికే వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమని చెప్పుకోలేరా అది ఎందుకున్నారు ఇంకా తాళం వేయకండి మీరు కదలరు తాళం తెచ్చారు కదా ఇంకో తాళం తెచ్చారు కదా వేసిన తాళాలు ఇవ్వండి మీరు ఎవరు చెప్పండి అది మీ ఎంపీ ఇవ్వండి రమ్మనండి మిమ్మల్ని ఎవరు పంపించాడు ఆయన రమ్మనండి ఇక్కడికి ఆడు మీరు ఎవరు

మీరు ఎవర కదలరు కదా నేను నిరొక్ చేస్తాను మీరు ఇంటికి వెళ్ళొచ్చా నేను తీసుకోక అతను మళ్ళీ ఇంటికి వచ్చేయను నా తాలవేకు నా చేత పెడితే కదా మీరు ఎవర కదలరు అది మాత్రం జరుగుతుంది నేను ద అన్న చేస్తానని తెలుకు అలా పగలగొట్టింది ఏమీ కాదు పగలగొట్టాం రమ మళ్ళీ టీచర్ వచ్చారు మేడమ్ టీచర్ ఏంటి ఏసిస్ నంబర్ ఇస్తాడే కదా બલા તો નો આ કરે મોકળા પપ્પા કીમ બહુ બહુ ન બેક એલડો ના જાવ તારા તારે